హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. మీలో ఎంతమందికి ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇష్టమో కమెంట్ చేయండి. నాకైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ చాలా ఇష్టం. ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. 3 కోడిగుడ్లు పగలగొట్టి పెట్టుకున్నవి, 6 బీన్స్ కట్ చేసి పెట్టుకున్నవి, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ పసుపు, ఒక క్యారెట్ చిన్న ముక్కలు కట్ చేసుకున్నది, ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నది, ఉడికించి చల్లార్చిన అన్నం 1 కప్పు, 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నవి, హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్. ఇప్పుడు వీటన్నిటిని సిద్ధంగా చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో 5 స్పూన్ల నూనె వేసి కొద్దిగా వేడైన తర్వాత ఉల్లిపాయలు వేసిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసి ఇందులో హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, బీన్స్, ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఇది ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత ఇందులోనే పగలగొట్టి పెట్టుకున్న కోడిగుడ్డు మిశ్రమాన్ని వేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ వేయించి ఫ్లేమ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఉడికించి చల్లార్చిన అన్నాన్ని ఇందులో హాఫ్ స్పూన్ మిరియాల పొడి, ఉప్పు వేసి బాగా కలుపుకుంటే మనకి ఎంతో రుచికరమైన ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఇది పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.